సముద్ర మార్గంలో సంచలన ప్రమాదం జరిగింది. ఓ వాణిజ్య నౌక రవాణాలో విషాదం చోటు చేసుకుంది. వేల కొద్దీ వాహనాలను మెక్సికోకు తీసుకెళ్తూ మోర్నింగ్ మిడాస్ అనే భారీ కార్గో నౌకలో అనుకోకుండా మంటలు చెలరేగాయి. ప్రారంభంలో అదుపులోకి వస్తాయని ఆశించిన ఆ మంటలు క్రమంగా విస్తరించాయి. కొన్ని రోజులు సాగిన మంటల చివరకు విషాదంతో మునిగే ముగియడంతో ఆ ఆ నౌక సముద్ర గర్భంలో కలిసిపోయింది. అదే సమయంలో అందులో ఉన్న కొత్త కార్లన్నీ నీటిలో కలిసిపోయాయి. అలాస్కా సమీపంలోని అలూషియన్ దీవుల వద్ద అంతర్జాతీయ జిల్లాలో ఇది జరిగింది. మూడు వేల వాహనాలు కూడా ఆరు వందల అడుగుల పొడవైన కార్గో షిప్ మార్నింగ్ మిడాస్ సముద్ర గర్భంలో పదహారు వేల నాలుగు వందల నాలుగు అడుగుల లోతున మునిగిపోయింది. అయితే ఆ షిప్లో మూడు వేల కొత్త వాహనాలు ఉండగా అవి కూడా సముద్ర జ సముద్ర జలాల్లో కలిసిపోయాయి. మార్నింగ్ మిడాస్ లండన్కు చెందిన జోడియాక్ మారిటైమ్ సంస్థ నిర్వహణలో ఉన్న లిబేరియన్ జెండా షిప్. మే ఇరవై ఆరు, రెండు వేల ఇరవై ఐదున చైనాలోని యుంటాయ్ నుంచి మెక్సికోలోని లాజారో కార్డెనాస్కు బయలుదేరింది. ఈ షిప్లో మూడు వేల కొత్త వాహనాలు ఉన్నాయి. ఇవి గమ్యస్థానం అలాస్కా తీరానికి మూడు వందల మైళ్ళ దూరంలో షిప్లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. ఈ మంటలు షిప్ను అదుపులో అదుపు చేయలేనంతగా వ్యాపించాయి. దీంతో షిప్ క్రమంగా నిర్వీర్యమైంది. షిప్ నుంచి ఒక డిస్ట్రెస్ సిగ్నల్ రావడంతో దీనికి సమీపంలో యూఎస్ కోస్ట్ గార్డ్ వెంటనే స్పందించింది. షిప్లోని ఇరవై రెండు మంది సిబ్బందిని సురక్షితంగా లైఫ్ బోట్లోకి బయటకు తీసుకువచ్చారు. సమీపంలో ఒక మర్చెంట్ మైరన్ షిప్ వారిని రక్షించింది. అదృష్టవశాత్తు ఈ ఘటనలో ఎవరూ గాయపడలేదు. కానీ మంటలను ఆర్పడానికి కోస్ట్ గార్డ్ పంపిన ఎయిర్ క్రూల్ కట్టర్ షిప్లు విఫలమయ్యాయి. యూఎస్ కోస్ట్ గార్డ్ చర్యలు మంటలు, చెడు వాతావరణం.